ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు అండగా నిలుస్తోందని APNGO సంఘం వెల్లడించింది. అన్నమయ్య జిల్లా రాయచోటిలో నూతనంగా నిర్మించిన భవనాన్ని APNGO రాష్ట్ర అధ్యక్షుడు వెంకట శివారెడ్డి, ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ ప్రారంభించారు. గత ప్రభుత్వ హయాంలో జీతాలు, పెన్షన్లు ఆలస్యంగా పడేవని, ఇప్పుడు ఒకటో తేదీనే వస్తున్నాయని అన్నారు. తమకు రావాల్సిన బకాయిల పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉందని నేతలు చెబుతున్నారు. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఏడు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని ప్రభుత్వాన్ని కోరినట్టు సంఘం నేతలు చెబుతున్నారు.
సిఎస్ గారితో కూడా మీటింగ్ జరుపుకొని చర్చలు జరిపితే సిఎస్ గారు కూడా ముఖ్యమంత్రి తెలియజేసి సానుకూలంగా వచ్చి ఆరు వేల రెండు వందల కోట్లు ప్రభుత్వం మార్చి ఎండింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఏడు వేల ఐదు వందల కోట్లు వన్ బై థర్డ్ మాకు రావాల్సిన బాధ్యతలు ప్రభుత్వం ఇవ్వడం అనేది కూడా జరిగింది. కోర్టు ఆర్డర్ ప్రకారం మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో తీసేయడం జరిగింది. వాళ్ళు ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు సడన్ గా తీసేస్తే ఆ కుటుంబాలన్నీ వీధిన పడే పరిస్థితి ఉంది. ఇమ్మీడియట్ గా వాళ్ళని కూడా తీసుకోవాలని చెప్తే మెరిట్ ఆఫ్ ఆర్డర్ ప్రకారం తీసుకుంటామని ప్రభుత్వం చెప్పింది. ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాం. మరి మాకైతే అరవై నుంచి అరవై రెండు ఏళ్ళు వేయడం చేసిన గత ప్రభుత్వం దాదాపు పబ్లిక్ సెక్టర్, అదేవిధంగా గురుకులాల్, ఎంటీఎంఎస్ వీళ్ళన్నింటినీ కూడా దాదాపు ఏడు వేల ఎనిమిది వందల మంది ఎంప్లాయ్మెంట్ అయ్యారు. వాళ్ళకు కూడా అరవై నుంచి అరవై రెండు ఇవ్వాలని కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది.
ఈ ప్రభుత్వం హామీలకు అనుగుణంగా ఉద్యోగులకు సంబంధించిన అన్ని కూడా నెరవేరుస్తుందని చెప్పి భావించాం. దానిలో భాగంగానే ఒకటో తారీఖు జీతాలు ఇవ్వటం, అలాగే ఏపీ జేఏసీ మరి చీఫ్ సెక్రటరీ గారితో మెమరాండం ఇచ్చి సమావేశం ఏర్పాటు చేసినాక ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చేయటం, ముఖ్యమంత్రి గారికి మేము మూడు వేల ఆరు వందల కేసులు గత ప్రభుత్వంలో పెట్టారు, వాటన్నింటినీ రివ్యూ చేసి తీసివేస్తారని అసెంబ్లీలో చెప్పారు. అందువలన రివ్యూ చేసి వాటన్నింటినీ తీసేయమని చెప్పడం, డీజీపీ గారికి సర్టెన్ ఇన్స్ట్రక్షన్ వెళ్ళడం, దానికి సంబంధించిన ఇది ముందుకు వెళ్ళడం అనేది హర్షం వ్యక్తం చేస్తున్నాం ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన.